హాయ్ అండి, welcome back to my channel. ఇవాళ వచ్చేసి మా మ్యారేజ్ డే. మధ్యాహ్నం అయితే బయటికి వెళ్ళి భోజనం చేసేసాము, అదే లంచ్. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు కూడా బయట నుంచి తెచ్చుకున్నాము. ఇప్పుడు కూడా తినేయాలి. ఇప్పుడు తినేసి కేక్ అయితే కట్ చేయాలి. ఈ డ్రెస్ వచ్చేసి నేను ట్రెండ్స్లో నిన్న మా వారు బజార్కి వెళ్ళి అప్పటికప్పుడు తెచ్చారు. డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి ఇది చున్నీ. నేను ఈ చున్నీ ఎక్కడ కొన్నాను తెలుసా? ఈ చున్నీ వచ్చేసి మేము చిక్మంగళూరు వెళ్ళాం కదా, అక్కడైతే ఈ చున్నీ తీసుకున్నా. దీనిపైకి మ్యాచ్ అయిపోయింది, మామూలుగా తెచ్చాను. ఇదిగోండి గోరింటాకు, ఇది పుల్లమ్మ తెచ్చిన గోరింటాకు. నిన్నైతే బాగా మిక్సీలో పట్టాను. ఇది ఇంత ఎర్రగా పండటానికి నేను ఎలా పట్టాను అనేది మీకు వీడియో అయితే తీశాను, ఆ వీడియో పెడతాను చూసి. అలా మిక్సీ పట్టుకుంటే ఒక గంట పెట్టుకున్నా అంతే, ఇంత ఎర్రగా అయితే అయిపోయింది. చాలా బాగా పండింది నాకు. ఒక్క అరగంట గంట ఏమో పెట్టుకున్నా అంతే. ఇప్పుడైతే బిర్యానీ మళ్ళీ ఇంటికి అయితే తెచ్చుకున్నాము, చూసేయండి. ఇదిగోండి, ఇది మొగలాయి బిర్యానీ. మధ్యాహ్నం అయితే ఫిష్ కర్రీ బిర్యానీ తినేసి వచ్చాము. ఇక్కడ వచ్చేసి రైస్ మా బాబుకు పెట్టేశాను, ఇంకా నేను మా వారైతే తినాలి. ఇక్కడ వచ్చేసి మా వారికి గుడ్లు ఉడకబెట్టేస్తున్నా. ఆయన చికెన్ తినరు ఎక్కువ, గుడ్లు అయితే ఉడకబెడుతున్నా. గుడ్లు ఉడికాక డిన్నర్ అయితే చేయాలి. ఇక్కడ వచ్చేసి ఇప్పుడే పాలు ఆయన పాలు ఇచ్చి వెళ్ళాడు, ఇప్పుడైతే కాగబెట్టేసేయాలి. అన్నీ హడావుడి పని. ఇప్పుడే షాప్ దగ్గర నుంచి వర్క్ అంతా ఫినిష్ అయిపోయింది. ఇంకా మా వారు కూడా వచ్చారు. ఇంకా భోజనాలు చేసేసి అప్పుడు ఇదిగోండి లంచ్ డిన్నర్ అయితే చేసేస్తున్నాం. మధ్యాహ్నం లంచ్ కోసం బయటకు అయితే వెళ్ళాము. ఇక్కడ వచ్చేసి ఇంటికి అయితే తెప్పించుకొని ఇంకా తినేస్తున్నాము. నేను ఇంట్లో చేస్తానని చెప్తే మా వారు అయితే వినలేదు, రోజు ఏం చేస్తావులే అని చెప్పి బయట నుంచి అయితే తెచ్చారు. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి మొగలాయి చికెన్. ఇందులో గుడ్డు వేయరు కాబట్టి గుడ్డు నేను ఉడకబెట్టాను ఇంట్లో. ఇక్కడ వచ్చేసి చూడండి, ఇవన్నీ లోపలి మా వారు తినలేదు, నాకేసారు, నేను కూడా తినను. ఇక్కడ వచ్చేసి ఉల్లిపాయలు ఇంట్లోనే కట్ చేశాను. ఇదిగోండి ఈ షేర్వా చూడండి ఎంత నీళ్ళ నీళ్ళగా ఉందో. డబ్బులు పెట్టినా మా ఊర్లో టేస్ట్ అయితే దొరకదు, అందుకే ఇంట్లోనే చేసుకుంటాం ఎక్కువ మేము. పెరుగు ఇంట్లో తోడబెట్టిన పెరుగు. ఓకేనా, తినేస్తున్నాం. తినేసి కేక్ అయితే కట్ చేసేద్దాం. ఇదిగోండి కేక్ అయితే తెచ్చేసాము. ఇప్పుడే లంచ్ డిన్నర్ అయిపోయింది. ఇప్పుడైతే కేక్ కటింగ్ చేస్తున్నాం. చూడండి, ఒక్కసారి ఏమో ఈ కేక్ తెచ్చుకున్నాం, ఇంకా అప్పటి నుంచి ఈ కేకే తెచ్చుకుంటున్నాం. మేము కూల్ కేక్ తెచ్చేవాళ్ళం. ఇది వచ్చేసి Arun Frooti Arun ice cake, చాలా టేస్ట్ అయితే ఉంటుంది. మేము ఈ మధ్య ఎన్ని ఉన్నా కానీ బర్త్డేలైనా ఏవైనా కానీ ఇవే తెచ్చుకుంటున్నాం. కేక్ చాలా బాగుంటుంది ఇది. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు కేక్ కటింగ్ అయితే చేసేద్దాం.
పూలవాన పంపితే ఆ వాన పేరు ప్రేమలే, దాని ఊరు మనములే, ఏ మనసుని ఏమడగకు ఏ రుజువుని అప్పులన్నీ
తేలొస్తాని ఒళ్ళో వాలేదాకా ఉసురు ఊరుకోదు.
రాసా రంగులతో ముగ్గేసా చుక్కలతో.
గాల్లో ఎగిరొస్తా.